అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని, ఇక ఇరవై వేల రూపాయల్లో భాగంగా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పదకొండు గంటలకు కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఆయన ఇప్పుడు తాజాగా మనకు ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఏ విధంగా రైతులకు డబ్బులు జమ చేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. ఇక దానిపైన నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. ఇక ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇవ్వడానికి, అంటే ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఆ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈసారి తప్పకుండా మనకు కీలక ప్రకటన అయితే చేస్తారు. ఒకవేళ ఇప్పుడు చేయకపోయినా కూడా మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది ఈ జనవరి నెలలోనే, అంటే ఈ నెల చివరి బేస్తవారము అంటే గురువారం మనకు కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో అయినా కూడా నిర్ణయం తీసుకుని రైతులకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు అంటే మార్చి ముప్పై ఒకటి లోపు ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఇంకా ఎవరైనా సరే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు పదిహేడు పద్దెనిమిది అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక మరొక విడత డబ్బులు విడుదల చేస్తే మనకు పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల కాబోతోంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికో ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి దాంట్లో చాలామంది రైతులు అయితే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, ఈ ఈకేవైసీ చేసుకోని కారణంగా చాలామంది రైతులకు ఇంకా డబ్బులు పడలేదని అటువంటి రైతులందరినీ కూడా గుర్తించింది మన కేంద్ర ప్రభుత్వం. గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈకేవైసీ చేసుకుని వారిని, అలాగే బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉన్న వాళ్ళని, ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉన్న వారందరినీ కూడా గుర్తించి వారికి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వమని, అంటే వారికి మీ వివరాలంటివి తెలియజేయండి అని కూడా చెప్పడం జరిగింది. గతంలోనే అధికారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకుని వారికి ఈ యొక్క వివరాలన్నీ కూడా అందించడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తను తీసుకొస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఈసారి ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా రైతులకు మేలు జరిగే విధంగా రైతులకు డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పదకొండు గంటలకు జరగబోయేటువంటి కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే వేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పింది. రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునే లబ్ధి పొందండి అని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కేవలం అర్హత ఉన్న వారికి డబ్బులు వస్తాయి. ఇక దీనిపైన ఇంకా ఏమైనా కొత్త రూల్స్ తీసుకొస్తారనేది కూడా మనం చూడాలి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి రూల్స్ లేవు. మనకు మామూలుగా ఉన్నవారికి అందరికీ కూడా డబ్బులు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరంతా కూడా ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. మీరు అప్లై చేసుకుంటేనే అప్లై చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి ప్ర వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాలను తెలుసుకుని ఒక పథకాలకు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులైతే మనకు రాబోతుంది. కాబట్టి రైతులకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఇక ఇదే కాకుండా మనకు పిఎం కిసాన్ కానీ అంటే ఏదైనా సరే మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆ రైతులు ఎవరైతే నష్టపోయారో, అంటే ఇటీవల వర్షాలు అయితే కురిశాయి, ఈ వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయి దెబ్బతిన్నారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు మీరు విషయాలను అయితే తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అలర్ట్గా ఉండి ఈ యొక్క విషయాలని తెలుసుకుని రెడీగా ఉంటే అందరికంటే ముందుగా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరిన్ని పథకాల ద్వారా మేలు చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు సిద్ధమైంది. ఇక సంక్రాంతి కానుకగా ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మీ అందరి కోసం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.